హలో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ వచ్చేటప్పటికి single phasing in motors. So single phasing అంటే ఏంటి? ఇది చాలా ప్రమాదకరం అనమాట. సో నేను చాలా దగ్గర ఫేస్ చేశాను ఈ సింగిల్ ఫేసింగ్ అంటే. చాలా ఐడెంటిఫై చేయడానికి చాలా కొద్దిగా టైం పట్టిందనమాట. అసలు సింగిల్ ఫేసింగ్ అంటే ఏంటో ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఓకే, ఇది చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది ఫ్యాక్టరీస్లో. సో దీనివల్ల చాలా ప్రొడక్షన్ లాస్ అవన్నీ అవుతూ ఉంటాయి అన్నమాట. ఓకే, సో సింగిల్ ఫేసింగ్ అంటే ఏంటంటే, ఉదాహరణకి ఫర్ ఎగ్జాంపుల్ ఒక మోటార్ తీసుకుందాం. సో ఒక మోటార్ రన్ అవ్వాలంటే మనం ఏం చేస్తాం, 3 ఫేజ్ సప్లై అనేది ఇస్తాం. సో 3 ఫేజ్ సప్లై ఇస్తే మోటార్ అనేది రన్ అవుద్ది. సడన్గా ఈ మోటార్కి ఏదైతే ఉందో మనం 3 ఫేజ్ సప్లై ఇస్తున్నాం కదా, ఆ మోటార్కి ఏదైనా కొన్ని సందర్భాల్లో 2 ఫేజ్ సప్లై అనేది వెళ్తే దాన్నే మనం సింగిల్ ఫేసింగ్ అని అంటాం. ఓకే, సో మోటార్కి 3 ఫేజ్ సప్లై వెళ్ళాల్సిన మోటార్కి 2 ఫేజ్ సప్లై వెళ్తే దాన్ని మనం సింగిల్ ఫేసింగ్ అని అంటాం. ఓకే, సో ఈ సింగిల్ ఫేసింగ్ అనేది ఎలా జరుగుతుంది సార్ అంటే, ఉదాహరణకి ఇన్ కేస్ ఎప్పుడైనా మనకి హెచ్టీ సైడ్ తీసుకుందాం. సో హెచ్టీ సైడ్ అంటే ఏంటి, ప్రైమరీ సైడ్ 11, సెకండరీ సైడ్ 415 అనుకోండి. సో ఇన్ కేస్ ఏమైనా లైన్ సైడ్ ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, అంటే ఏదైనా ఫ్యూజులు ఫెయిల్యూర్ అయినా అలాంటి సమయంలో మనకి వచ్చే అవుట్పుట్ ఏదైతే ఉందో 415 వోల్టేజ్లో అప్పుడు కరెక్ట్గా రాదు, అంటే మనకి 415 రాదనమాట, సింగిల్ ఫేసింగ్ వస్తుంది అనమాట, అంటే 2 ఫేసే వస్తుంది. సో ఆ సమయంలో మనం ఫ్యాక్టరీని కానీ లోడ్ ఆన్ చేస్తే, మోటార్స్ కానీ ఆన్ చేస్తే సింగిల్ ఫేసింగ్ జరిగే ఛాన్సెస్ అనేవి ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేటప్పటికి హెచ్టీ సైడ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఎల్టీ సైడ్కి వచ్చాను. ఇన్ కేస్ బ్రేకర్లు ఏమైనా ప్రతిసారి ట్రిప్ అవుతున్నాయి అంటే అక్కడ సింగిల్ ఫేసింగ్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, వన్ ఆఫ్ the అంటే సింగిల్ ఫేసింగ్ జరిగే ఛాన్సెస్ ఉంది, అలాగే షార్ట్ సర్క్యూట్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, ఎంసీబీలు కానీ ఎంసీసీబీలు కానీ అలాంటి సమయంలో ట్రిప్ అయితే షార్ట్ సర్క్యూట్ జరిగే ఛాన్స్ ఉంది, సింగిల్ ఫేసింగ్ జరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేటప్పటికి ఎస్ఎఫ్యూస్ ఉంటాం, ఫ్యూజ్ యూనిట్స్ ఉంటాయి చూసారా. ఏదైనా ఒక ఫ్యూజ్ యూనిట్ అంటే ఫ్యూజ్ యూనిట్లో R phase, Y phase, B phase ఉంటుంది కదా. ఏదైనా ఒక ఫ్యూజ్ ఫెయిల్యూర్ అయినప్పుడు ఏమవుద్ది, ఆటోమేటిక్గా 2 ఫేస్లు మాత్రం వెళ్తాయి. ఆ సమయంలో కూడా సింగిల్ ఫేసింగ్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేటప్పటికి లూజ్ కనెక్షన్స్ ఉంటాయి. సో లూజ్ అంటే టెర్మినల్స్ దగ్గర లూజ్ కనెక్షన్స్ వల్ల ఏమవుద్ది, బర్న్ అయిపోతాయి అన్నమాట. సో అక్కడ మనకి అవుట్పుట్ ఏదైతే ఉందో, ఇన్పుట్ అయినా అవుట్పుట్ టెర్మినల్స్ ఏమైనా లూజ్ కనెక్షన్స్ ఉన్నప్పుడు బర్న్ అయిపోతే ఆ సమయంలో మనకి సింగిల్ ఫేసింగ్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే 2 ఫేస్ వెళ్తాయి, ఏదైనా 3 ఫేస్లో ఒక ఫేస్ కాలిపోయి బర్న్ అయిపోయింది అనుకోండి, 2 ఫేస్ వెళ్ళే ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉన్నాయన్నమాట. సో సింగిల్ ఫేసింగ్ అనేది ఏం చేస్తుంది సార్, మోటార్ని ఏం చేస్తుంది? సో మోటార్ వల్ల దీనికి సింగిల్ ఫేసింగ్ వల్ల ఎటువంటి నష్టం ఉంటుంది మోటార్కి అనే దాని గురించి ఇప్పుడు నేను మీకు చెప్తాను. సో ఇప్పుడు మనకి ఈ సింగిల్ ఫేసింగ్ వల్ల మోటార్ అనేది మ్యాక్సిమం కాలిపోయే ఛాన్సెస్ అనేవి ఉన్నాయి, బర్న్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇది మనం అబ్జర్వేషన్ చేసుకోవాలి. అబ్జర్వేషన్ చేసుకొని దాన్ని కనిపెట్టి మనం ఏమైనా ప్రొటెక్షన్ సిస్టమ్స్ని యూజ్ చేసుకుంటే ఈ సింగిల్ ఫేసింగ్ నుంచి మనం మోటార్స్కి ప్రొటెక్షన్ అనేది ఇవ్వచ్చు. సో ఇప్పుడు ఈ వైండింగ్ని అంటే మోటార్ని ఎలా బర్న్ చేస్తుంది సార్, కాల్ చేస్తుంది అంటే, ఎప్పుడైతే మనకి ఈ 3 ఫేజ్ సప్లై అనేది మోటార్కి ఇస్తాం. అక్కడ ఏమవుద్దంటే రొటేటింగ్ కాన్స్టెంట్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది క్రియేట్ అవుద్ది అనమాట. సో అప్పుడు ఏమవుద్ది, మోటార్ అనేది స్మూత్గా రన్ అవుతుంది. ఎప్పుడైతే ఈ 2-3 ఫేజ్ సప్లై బదులు సింగిల్ ఫేజ్ సప్లై అనేది వెళ్తుందో అక్కడ ఏమవుద్ది, అన్స్టేబుల్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది క్రియేట్ అయ్యి వైబ్రేషన్ వచ్చేసి సౌండ్ అనేది హమ్మింగ్ సౌండ్ లాగా వస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు ఏమవుద్ది, హై యాంపరేజ్ అనేది డ్రా చేస్తుంది. అక్కడ ఏమవుద్దంటే మన 3 ఫేజ్ సప్లై ఇస్తే ఆ మోటార్ టార్క్ అనేది కరెక్ట్గా బిల్డ్ చేస్తుంది అనమాట. ఓకే, మోటార్ ఏదైతే ఉందో ఆ రేటెడ్ ఆర్పిఎం రావడానికి ఈ యొక్క 3 ఫేజ్ సప్లై అనేది కరెక్ట్గా పనిచేస్తుంది. Rotating magnetic field, constant magnetic field అనేది క్రియేట్ చేసి. సో ఎప్పుడైతే మనకి 2 ఫేజ్ సప్లై వెళ్తుందో అక్కడ అన్స్టేబుల్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ క్రియేట్ అవడం వల్ల టార్క్ అనేది ఆటోమేటిక్గా పెరిగిపోద్ది. టార్క్ పెరిగిపోతే ఆటోమేటిక్గా యాంపరేజ్ పెరిగిపోద్ది. యాంపరేజ్ పెరిగిపోతే ఆటోమేటిక్గా ఏమవుద్ది, వైండింగ్ అనేది ఓవర్ హీట్ అవుద్ది. వైండింగ్ ఓవర్ హీట్ అయిపోతే వైండింగ్ కాలిపోయి చివరగా బర్న్ అయిపోయి బర్నింగ్ స్మెల్ వచ్చేసి వైండింగ్ మొత్తం కాలిపోద్ది అనమాట. ఓకే, సో ఎప్పుడైతే ఈ యొక్క అన్స్టేబుల్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది క్రియేట్ అయిందో కంపల్సరీగా మోటార్లో హమ్మింగ్ సౌండ్ కానీ వైబ్రేషన్స్ కానీ వస్తూ ఉంటాయి. ఓకేనా, ఫైనల్గా బర్నింగ్ స్మెల్ వచ్చి మోటార్ అనేది కాలిపోతుంది. సో దీన్ని మనం ఎలా ప్రొటెక్ట్ చేయాలి సార్ అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి మనకి ఫేస్ ప్రివెంటర్స్ అనేవి ఉంటాయి. ఓకే, సో ఫేస్ ప్రివెంటర్స్ని వాడుకోవాలి, లేదంటే విఎఫ్డిసిని కూడా వాడుకోవచ్చు. ఓకే, అలాగే ఇంకేముంటాయి, ఫేస్ మానిటరింగ్ రిలేస్ ఉంటాయి, అలాగే ఓవర్లోడ్ రిలేస్ ఉంటాయి, ఎంపీసీబీలు ఉంటాయి. ఇవన్నీ ప్రాపర్ రేటింగ్స్ ఉన్నవి. అంటే ఈ మీరు ఏదైతే మోటార్ వాడుతున్నారో మోటార్ లోడ్ని బేస్ చేసుకొని సెలెక్ట్ చేసి వాటిని అందులో యూజ్ చేయాలన్నమాట, ఇటువంటి ఇబ్బందులు పడకుండా, మోటార్ బర్న్ అవ్వకుండా. సో ఇలా చేస్తే మనం సింగిల్ ఫేసింగ్ నుంచి ప్రొటెక్షన్ అనేది ఇవ్వచ్చు అనమాట. ఓకేనా, సో సింగిల్ ఫేసింగ్ వల్ల ఈ విధంగా మనకి మోటార్ అనేది డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ అనేది ఉంది. ఓకేనా, సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ ఇస్తే కొద్దిగా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. సో ప్రతిరోజు maximum 2 to 4 videos daily upload చేద్దామని అనుకుంటున్నాను. ఓకేనా, సో మార్నింగ్ 7 o'clockకి, మధ్యాహ్నం 10 అలాగా ఒక టైమింగ్ని బేస్ చేసుకొని ఒక టైమింగ్ ప్రకారంగా మనం వెళ్దామని అనుకుంటున్నాను. కొంచెం ఫ్రీగానే ఉంటాను. సో మీకు ఏమైనా డౌట్లు ఉన్నా ఏమైనా ఉన్నా కామెంట్లో తెలియజేయండి. అలాగే మీకు ఏమైనా ఎలక్ట్రికల్ సర్క్యూట్స్ ఏమైనా కావాలనుకున్నా, electrical motor control circuits wiring ఏమైనా కావాలనుకున్నా నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో అవి నేనైతే డిజైన్ చేసి ఉంచాను, మీకు అవి ఒకసారి మీకు చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను వాటి గురించి. ఓకేనా, సో మీరు నన్ను ఏమైనా మెషినరీస్ ఏమైనా తయారు చేయాలన్నా నేనైతే ఎలక్ట్రికల్ పరంగా సపోర్ట్ అయితే ఇస్తాను. ఓకేనా, సో thanking you friends.